హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అమ్మవారికి సంబంధించిన 5 రకాల ప్రసాదాలు చూపించుతా, చూసేయండి. ఇప్పుడు చింతపండుని నానేసుకోవాలి. ఒక 100 గ్రాముల దాకా ఉంటుంది. దాన్ని పక్కకు పెట్టుకొని బియ్యం నేను హాఫ్ కేజీ బియ్యంతో పులిహోర చేసి చూపించుతా. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని స్టవ్ అంటు పెట్టి పొయ్యిన పెట్టుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసుకొని అన్నాన్నంతా ఉడికించుకోవాలి. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్ కొలత పెట్టుకుంటే మనం 2 గ్లాసుల రైస్కు 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి, కరెక్ట్ ఉంటుందండి. చింతపండుని నానేసుకున్నాక మనం కొన్ని నీళ్ళు పోసి దాన్ని రసం అంతా తీసి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూను శనగపప్పు, 1 స్పూను మినపప్పు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూను ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి అవన్నీ వేంపుకోవాలి. మంచిగా వేంపుకొని అట్లనే ఒక 7 నుంచి 8 దాకా ఎండుమిర్చి తీసుకోండి. 2 స్పూన్ల దాకా నువ్వులు తీసుకోండి. అవి వేసుకొని వేంపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అవి పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు పూర్తిగా చల్లారినాక వీటిని మెత్తగా పౌడర్ లాగా పట్టి తీసుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి పోసుకొని అది పక్కకు ఉంచుకోండి రెడీగా. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులో ఒక టీ గ్లాసుడు ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక అది కాగినాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకోండి. అట్నే ఒక 5-6 ఎండుమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక కప్పు నిండా ఒక కప్పు పల్లీలు తీసుకోండి. అవి వచ్చేసి ఒక 100 గ్రాముల దాకా అవుతాయి. ఇప్పుడు అట్లనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి ఒక గుప్పెడంతా. వేసుకున్నాక పోపు అంతా మంచిగా వేపుకోండి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక పోపు అంతా ఒకసారి కలుపుకొని మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్స్ వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకొని మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని రసం అంతా ఉడకాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా కారం వేసుకొని రసం అంతా ఉడికించుకోవాలి. క్యాప్ పెట్టుకొని క్యాప్ను కొంచెం సైడ్ కని పెట్టుకోండి. రసం అంతా మనకు దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు అట్లా ఉడికేటప్పుడు ఒక స్పూన్ దాకా బెల్లం తురిమేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోండి. వేసుకున్నాక అంతొకసారి కలుపుకోవాలి.
క్యాప్ పెట్టుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు పులుసు అంతా దగ్గరికి అవుతుంది. చూడండి, అట్లా మనకు చల్లారి ఇంకా కొంచెం దగ్గర అవుతుందండి పులుసు. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం ఉడికించుకున్న రైస్ని అంతా అట్లా ఇప్పుకోవాలి. ఒక ప్లేట్లో, పెద్ద ప్లేట్లో వేసుకొని దాన్ని అంతా అన్నం అంతా అట్లా విడదీసుకోవాలి. మనకు తొందరగా చల్లారుతుంది, అన్నం అంతా పొడి పొడి ఉంటుంది. అందు గురించి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని అంత అన్నం అంతా అట్లా ఇప్పుకోవాలి. ఇప్పుడు ఇప్పుకున్నాక మనం పట్టుకున్న పొడిని వేసి కలుపుకోవాలి. పొడి అంతా వేసుకున్నాక మనం అన్నం అంతా ఒకసారి కలుపుకోవాలి. పొడి అంతా అన్నానికి పట్టేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు మనం చింతపండు రసాన్ని వేసుకోవాలి. చూడండి, పులిహోర పులుసుని అట్లా వేసుకున్నాక ఇప్పుడు మనం అన్నం అంతా కలుపుకోవాలి. పులిహోర పులుసుని కొంచెం ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. బాగా పొడి పొడి ఉంచుకోకండి, మనకు చల్లారి పొడి పొడి అవుతుంది. కొంచెం ఎక్కువ పులుసు వేసి కలుపుకుంటేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి. మనకు చల్లారి వరకు కొంచెం పొడి అవుతుంది, చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. ఇప్పుడు స్వీట్ రెసిపీ చూద్దాము, మన రెండో రెసిపీ. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. వేసుకున్నాక 2 కప్పుల బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసుకున్నాక రవ్వ అంతా వేంపుకోవాలి. రవ్వ అంతా మంచిగా నేతిలో ఎగితే కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి తురుము వేసుకోండి. ఎండిందైనా పర్లేదు, పచ్చిదైనా పర్లేదు. వేసుకున్నాక అంత ఒక్కసారి రవ్వ అంతా కలుపుకోవాలి. రవ్వ అంతా మంచిగా వేంపుకోండి అట్లా. ఇప్పుడు రవ్వ అంతా వేగినాక మనం అందులోకి 3 కప్పుల వాటర్ తీసుకోవాలి. 2 కప్పుల రవ్వకు 3 కప్పుల రవ్వ అన్నది కరెక్ట్గా ఉంటుందండి కొలత. ఇప్పుడు ఉండలేం లేకుండా రవ్వ అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా స్పూన్ తోటి కానీ ప్యాచర్ తోటి కానీ ఉండలేము లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్పు చక్కెర వేసుకోవాలి. మనం 2 కప్పుల రవ్వకు 1 కప్పు చక్కెర అనేది స్వీట్ మంచిగా ఉంటుందండి కరెక్ట్. కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించి వేసుకున్న మంచిదే కానీ కప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు మనం చక్కెర వేసుకున్నాక అంతా కలుపుకోవాలి, ఉండలేము లేకుండా. చక్కెర వస్తాం కరిగి కొంచెం లూజ్ అవుతుంది, పర్లేదు, మళ్ళీ దగ్గర అయ్యేదాకా కలుపుకోవాలి. స్టవ్ అన్నది చిమ్ములో ఉంచుకోండి. ఐలో పెడితే మనకు తొందరగా మాడిపోతుంది.
ఇప్పుడు ఒక 2 నుంచి 3 ఇలాక్షీలు కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోండి. ఇప్పుడు ఇంకొక స్పూన్ దాకా నెయ్యి తీసుకొని మనం దాన్ని దగ్గర పడేదాకా, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. మనకి ఇదంతా ఒక 2-3 నిమిషాలకే దగ్గర ఎత్తదండి. చూడండి, అట్లా అనుకుంటా మనం దాన్ని కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఉండ చేస్తే చేతిలో ఉండ రావాలి. ఇప్పుడు ఉడికినట్టు మనం స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని అది కొంచెం చల్లారాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పిండి అంతా కలుపుకుంటా ఉండల్లాగా చేసుకోవాలి. చూడండి, ఆ సైజులో చేసుకోండి. పిండి అంతా మెత్తగా కలుపుకోండి. మన చపాతి పిండి ఎట్లా కలుపుతామో అట్లా కలుపుకోండి. అట్లా కలిపితేనే క్రాక్ రాకుండా చాలా మంచిగా వస్తాయి ఉండలు. చూడండి, మెత్తగా పిండి అంతా కలుపుకున్నాక మనం ఉండలన్నీ ఆ సైజులో చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. అమ్మవారికి చాలా ఇష్టమైన రెసిపీ. ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు మనకు శ్రావణ మాసంలో ఒక పొద్దుల టైం కదా, మనం ఏదన్నా చేయాలనుకుంటే ఇట్లాంటివి కొంచెం ఈజీగా అయ్యేటివి చేసుకుంటే పని తొందరగా అయిపోతాయి. చూడండి, మనం డ్రిప్ ఆయిల్ పెట్టేసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఆయిల్లో వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఎంపుకోండి, బాగుంటాయి. చిన్న స్పూన్ బట్టి అటు ఇటు అనుకుంటా వీటిని మంచిగా ఎంపుకోవాలి. చక్కగా ఫ్రై అయినాకనే వీటిని తీసుకోవాలి. చూడండి, మనకు చేం పూర్ణ ఉండల్లాగా ఉంటాయి, కానీ సూపర్ ఉంటాయండి. పూర్ణాల కంటే సూపర్ ఉంటాయి. ఇలా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటాయి. అమ్మవారి ప్రసాదం కాకుండా ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు, స్వీట్ తినబుద్ధి అయినప్పుడు అప్పటికప్పుడు వీటిని చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలలోనే చేసుకున్నాడు చాలా ఈజీ కాబట్టి తప్పక చేసుకోండి. చిన్నపిల్లల అయినా చేసుకుంటారు, అంత బాగుంటాయండి. అన్నీ ఫ్రై చేసుకొని సర్వింగ్ చేసుకునుడే. ఇలా చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. చూడండి, మనకు ఎట్లున్నాయో చూస్తేనే నోట్లు ఎత్తే కరిగిపోతాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి.
పూజల టైంలో మనం తొందరగా ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపించుతా, చూసేయండి. మనం అప్పటికప్పుడు ఇంట్లో పని ఉన్నా కానీ వీటిని అమ్మవారికి చేసి ప్రసాదంగా పెట్టచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు మనం బెల్లం తురుము వేసుకొని ఒక గిన్నెలో దాంట్లో ఒక పావు కప్పు వాటర్స్ తీసి బెల్లం అంతా కరిగించుకోవాలి.
బెల్లం కరిగితే సరిపోయిద్ది మనకు. అన్న నుంచి అది ఏం ఆనకం అవి ఇవి వచ్చడం అవసరం లేదు. బెల్లాన్ని అట్లా కరిగించుకోండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని అది ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని స్ట్రైనర్ చేసుకోండి, ఎందుకంటే ఏమన్నా నలకలు ఉంటే వచ్చేస్తాయి. దాన్ని బెల్లం సిరప్ని అట్లా స్ట్రైనర్ చేసుకున్నాక దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు దాంట్లో మనం ఒక ముప్పావు కప్పు బియ్య పిండి తీసుకోవాలి. అట్లనే ఒక పావు కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అట్లనే ఒక 2 స్పూన్ల దాకా కొబ్బరి తురుము సుద్ద తీసుకోండి. ఎండిది కానీ పచ్చిది కానీ ఏదున్నా వేసుకోండి. ఇప్పుడు ఒక చిటికడంత సాల్ట్, చిటికడంత వంట సోడా, ఒక స్పూను లక్ష పొడి వేసుకొని మనం ఆ పిండి అంతా కలుపుకోవాలి. అరిసెలు చేసి అమ్మవారి టైంలో, పూజల టైంలో అరిసెలు చేసి పెట్టాలంటే మనకు బియ్యం నానబెట్టుడు ఇంకా అది పెద్ద ప్రాసెస్ ఉంటుంది. పొడి బియ్య పిండితోటి అరిసెలు ఎలాగ చేసుకోవాలి, అమ్మవారు ప్రసాదం ఎలా పెట్టాలన్నది చూపించుతా, చూసేయండి. ఇప్పుడు పిండి అంతా అట్లా కలుపుకున్నాక మనం అందులోకి కొన్ని కొన్ని పాలు పోసుకుంటా కలుపుకోవాలి. మనకు ఇక్కడ పాలు వచ్చేసి ఒక హాఫ్ కప్పు పడతాయండి. చూడండి, ముందుగా అయితే ఒక పావు కప్పు పోసుకొని కలుపుకుందాము. చిక్కటి పాలు కాచి చల్లార్చినైనా మంచిదే, పచ్చి పాలైనా మంచిదే. చిక్కడి తీసుకోండి. అమ్మవారికి పాలతో చేసింది ఏ ప్రసాదమైనా చాలా ఇష్టం అండి. ఇప్పుడు పాలు పోసుకొని కలుపుకోవాలి. నేను ఇప్పుడు ఒక పావు కప్పు ఏవో తీసుకున్నా, ఇంకొక పావు కప్పు దాకా పడతాయి. ఉండలేము లేకుండా బాగా కలుపుకోవాలి. స్పూన్ తోటి కానీ ఇసుకతోటి కానీ కలుపుకోండి. ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే మనకు అది ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది. చూడండి, మనకు ఇంకా సరిపోలే, ఇంకా కొన్ని పోసుకోవాలి పాలు. మనకు మొత్తం వచ్చేసి అరకప్పు అయితే సరిపోతాయండి పాలు. అంతా బాగా కలుపుకోవాలి. మనకు బ్యాటరీ ఎలా ఉన్నా అన్నది చూపించుతా. ఇప్పుడు మిగతా పాలు తీసుకొని కొన్ని కొన్ని వేసుకొని కలుపుకుంటే పిండి అన్నది మంచిగా కలుపుతుంది. ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోవాలి. అట్లా ఉండలు లేకుండా ఉంటుంది మనకు, పాలు సుతం పిండిలా చక్కగా కలుపుతాయి. చూడండి, అట్లా బాగా కలుపుకోవాలి బీట్ చేస్తూ.
మనకు పిండి అన్నది అట్లా ఉండాలి, పోతే అట్లా జారాలి. ఆ కంటెస్ట్లో ఉంచుకోండి బ్యాటరీ. ఇప్పుడు దానికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోండి అంతే. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్న చూడండి, మనకు కొంచెం అది నాని మనకు పొడి బియ్య పిండి వేసినాం కదా, అది పాలల నాని చక్కగా తయారవుతుంది. ఇప్పుడు మనకు అరిసెలు వేసుకుంటానికి వీలుగా ఉన్నాయి. ఇప్పుడు మనం పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అన్నది మంచిగా గాగినాకనే మనం వేసుకోవాలి. ఒక గంటెడు తీసి వేసుకోండి. వేసుకున్నాక మనకు అవి పొంగుతూ చక్కగా వస్తాయండి. అవి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ అనిపిస్తే అట్లా ఇంకో గంట సాయంతో దాన్ని కొంచెం నొక్కి తీసుకోండి, ఆయిల్ ఉన్నది పోతుంది. ఒక గంట, ఒక చిన్న గంట అయితే సరిపోయిద్దండి. మనకు కొంచెం అట్లా పైన ఆయిల్ వేస్తా వేడి ఆయిల్ వేస్తే పొంగుతాయి మంచిగా. ఇప్పుడు అన్నీ అయ్యే విధంగా మనం ఫ్రై చేసి తీసుకుంటే సరిపోద్ది. చాలా బాగుంటాయి, చేసుకున్నట్టు చాలా ఈజీ కాబట్టి ఈ అమ్మవారి ప్రసాదాల టైంలో ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. మన రెండో ప్రసాదం వచ్చేసి వడలండి. వడలతో అమ్మవారికి చాలా ఇష్టము. ఈ వడల్నే పెరుగులో తెచ్చుతాం, ఇంకో రెసిపీ అవుతుంది మనకు అమ్మవారి ప్రసాదాలప్పుడు పెరుగు వడలు. ఈ వడలు సుతం చాలా ఇష్టం కాబట్టి ఎలా చేసిందన్నది చూద్దాం. మినపప్పుని ఒక కప్పు మినపప్పుని నైటే నానబెట్టుకోవాలి. మనకు ఉదయానికి చక్కగా నాని ఉంటుంది. ఇప్పుడు దాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం మినపప్పు మిక్సీ పట్టే ముందు ఒక 10 నిమిషాల ముందు మనం ఇడ్లీ రవ్వని ఒక పావు కప్పు నానబెట్టుకోవాలి. మనం ఒక కప్పు మినపగుండ్లు తీసుకుంటే పావు కప్పు ఇడ్లీ రవ్వని నానబెట్టుకోండి. మనం మినపప్పు పట్టే ముందు నైటే నానబెట్టడం అవసరం లేదు. మనం మినపప్పు పట్టే ముందు ఒక 10 నిమిషాలు వాటర్లో వేసి నానబెట్టుకొని వాటర్ అంపేసి ఇప్పుడు అదే మినపప్పులో వేసి మనం మెత్తగా పట్టుకోవాలి. వడలు బాగా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇట్లా ఒకసారి చేసుకోండి. వడపిండి అన్నది అట్లా గట్టిగా ఉండాలి, వాటర్ ఏమి వేయకుండా దాన్ని పిండిని పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోండి. చూడండి, మిగతా పప్పు సుతం పట్టుకొని అదే గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, అట్లా ఉండాలి మెత్తగా. మనకు ఇడ్లీ పిండి, ఇడ్లీ రవ్వ వేసుట్లా మనకు కొంచెం పైన క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వడ అన్నది చక్కగా వస్తుంది. చూడండి, అట్లా వాటర్లు ఎత్తే మనకు మీదికి తేలితే మనకు పిండే పర్ఫెక్ట్. ఇప్పుడు దీన్ని సుధా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కకు ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి తగినంత సాల్టు, కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు చిన్నగా తరుక్కొని వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు దాన్ని అంతా కలుపుకోవాలి. మనం ఇది ఏమి వేయకుండా అట్టి జీలకర్ర ఉప్పు వేసుకొని చేసుకోవచ్చండి. కొద్దిగా మరింత టేస్ట్గా అంటే ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఇట్లా కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఆప్షను. అవన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఒక చిటికెడు వంట సోడా వేసుకొని దాని మీద ఒక 2 స్పూన్ల ఒక 2 సుక్కల వాటర్ వేసుకోండి. వేసుకొని పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఎప్పుడు కానీ వంట సోడా వేసినప్పుడు అట్లా ఒక సుక్క వాటర్ వేసి కలుపుకోవాలి. అది అప్పుడే యాక్టివ్ అవుతుంది, లేకపోతే మనకు వేసినది ఉండదు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా పిండిని అట్లా కలుపుకోండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఆయిల్ పెట్టేసుకొని స్ట్రైనర్ ఉంటుంది కదా టీ ఆడ పోసేది, దాని మీద వేసి చేసుకోండి. చేయరాని వాళ్ళు ఇది ఈజీగా అండి. చేయొచ్చిందంటే చేతిలో చేసుకొని వేసుకున్నా వేసుకోవచ్చు, ఏళ్ళవినా చేసుకొని అయినా. చేయరాని వాళ్ళ గురించి నేను ఇట్లా చూపిస్తున్నా. వీటిని రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వేంపుకొని తీసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ కావాలి. చూడండి, అట్లా అయినాక తీసుకోండి. ఇలా సర్వింగ్ చేయండి. ఇంట్లో వాళ్ళకు, అమ్మవారికైనా మనం అప్పటికప్పుడు చేసి ప్రసాదంగా పెట్టచ్చు. ఇవి సుధా చాలా టేస్టీగా ఉంటాయండి. అమ్మవారి ప్రసాదమే కాకుండా మనం ఇంట్లో చేసుకున్న ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటుంది. 4 తినే కాడ ఇంకో గోధుమ రవ్వతో అమ్మవారికి ప్రసాదంగా చేసి ఇలా పెట్టండి. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. సన్నపుది ఇది మనకు షాపులలో సుధా దొరుకుతుంది. ఒక కప్పు రవ్వకు 2 కప్పుల పాలు వేసుకోవాలి. పాలు చిక్కటి వేసుకోండి. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. పాలల్లో మనకు రవ్వ నానాలి కొంచెం. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక పావు కప్పు దాకా నెయ్యి పడుతుందండి. స్టవ్ అంటు పెట్టుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర అన్నది మనం ఏ కప్పుతోటి తీసుకున్నామో రవ్వ అదే కప్పుతోటి ఒక కప్పు చక్కెర వేసుకొని మనం నీటిలో చక్కెర కరగాలి.
చక్కెర అన్నది రవ్వలంతా కరిగినాక మంచి కార్మీ లెక్క అవుతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేసుకుంటే. రవ్వతోటి ఇలా చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి, చాలా మంచిదండి. ఇప్పుడు చక్కెర అంతా మనకు కరగాలి. చూడండి, చక్కెర అంతా కరుగుతుంది కదా, కరిగేదాకా దాన్ని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకు చక్కెర అంతా కరిగినాక అట్లయితుంది. ఇప్పుడు దాంట్లోకి మనం కలిపి పెట్టుకున్న రవ్వ పాలు ఒకసారి కలుపుకొని కొద్ది కొద్ది వేసుకుంటా కలుపుకోవాలి. ఉండలేము లేకుండా కలుపుకుంటా దాన్ని వేసుకోండి. వేసుకున్నాక దాన్ని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. స్టవ్ అన్నది కొంచెం చిమ్ములో పెట్టుకోండి. పెట్టుకొని మనం రవ్వ అంతా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు రాకుండా. చూడండి, ఉండలు పట్టకుండా దాన్ని కలుపుతూ ఉండాలి. మనం అది దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే దగ్గరకు వస్తుందండి. 2-3 నిమిషాలు కంపల్సరీ ఉడికించుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మొత్తం దగ్గర పడేదాకా దాన్ని ఉడికించుకోవాలి. స్టవ్ అన్నది చిమ్ములో పెట్టే ఉడికించుకోండి. దాన్ని అట్లా కలుపుతూ ఉండాలి. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి రవ్వతో చేయండి, సీర బాగా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ఇలాక్షి పొడి వేసుకోండి. ఇంకొక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని దాన్ని అంతా కలుపుకోండి. మనకి ఇంట్లో ఎప్పుడన్నా స్వీట్ తినబుద్ధి అయినా అమ్మవారికి ప్రసాదంగా చేసి పెట్టాలన్నా ఇలా చేయండి. చేసుకున్నాడు చాలా ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, మనకంతా ఉడికి దగ్గరకు వస్తుంది కదా, దాన్ని ఇంక అట్లనే కలుపుకుంటూ ఉండాలి. ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయ్యేదాకా ఉడికియాలి. చూడండి, మనకు అది ఉడుకుతూ ఉంటే రవ్వ అంత ఉడికిందంటే మనకు అన నుంచి మనం వేసుకున్న నెయ్యి అంతా బయటికి రిలీజ్ అవుతుంది. అవరి దాకా ఉడికించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనకు నెయ్యి అంతా పైకి వస్తుంది కదా, అర్థమవుతుంది కదా చూస్తే. అట్లా మనకు రవ్వ ఉడికిన కొద్దీ మనం వేసుకున్న నెయ్యి అన్నది బయటికి రిలీజ్ అవుతుంది. అవరి దాకా దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఒక ముద్దలాగా వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మనకు పర్ఫెక్ట్ ఉడికింది. మనం ఏంటంటే అటు అంగాలి అది. చూడండి, అట్లా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. చూడండి, దాన్ని కొంచెం అట్లా అనుకుంటే చల్లారుతుంది. ఇప్పుడు మనం దాంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ చూద్దాం. నేతిలో వేంపుకొని వేసుకోవాలి. వేసుకున్నాక స్పూన్ పట్టి దాన్ని అంతా కలుపుకోండి. అట్లా కలుపుకుంటే కొంచెం విడివిడిగా ఉంటుంది, లేకపోతే ఒకే ముద్దలాగా ఉండకుండా ఉంటుంది. చూడండి, అట్లా అయినాక మనం ఇప్పుడు ఒకటి సర్వింగ్ ప్లేట్లకు తీసుకుందాము. ఇలా చేసి అమ్మవారికి ప్రసాదాలు పెట్టండి, చాలా మంచిదండి. టేస్ట్ చాలా మంచిగా బాగుంటుంది. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం.